హాయ్ అందరికీ నమస్తే. నిన్న భీమన అమావాస్య కదా, అది సెలబ్రేట్ చేసామన్నమాట మా ఇంట్లో. ఇది మా ఇంట్లో దేవుని గుడి అనమాట. వెంకటరమణ స్వామిని మేము తిరుపతి నుంచి తెచ్చుకున్నాము. మా ఇంట్లో దేవుడు అనమాట. భీమన అమావాస్య అనేసి కర్ణాటకలో అందరూ కూడా చేసుకుంటారనమాట. దాని స్పెషాలిటీ ఏమి అంటే అంటే భర్తలో నిండు నూరేళ్ళు వాళ్ళ ఆయుర ఆరోగ్యంతో స్ట్రాంగ్గా భీముడిలాగా ఉండాలనేసి పూజిస్తారనమాట. అంటే భీముడంత శక్తి ఎలా అనేసి ఒపీనియన్ అనమాట. పెద్దలు భీముని పూజించేలా, భీముని లాగా శక్తి అంతా కూడా భరించే ఇది అన్నీ కూడా రావాలా హస్బెండ్కి అనేసి, పాపం రోజంతా కష్టపడతారు కదా మన కోసము, అందుకని వాళ్ళని పూజించేందుకని ఆ రోజు వాళ్ళ పాద పూజ చేసి వాళ్ళని పూజించుకోవడం అన్నమాట వైబ్స్. అది భీముని అమావాస్య హిస్టరీ అనమాట. అందుకే నేను కూడా ఆ రోజు తెలీదు అనుకోకుండా మహేష్ కూడా వచ్చేసాడనమాట. అంటే నేను పొద్దునుంచి అనుకుంటున్నాను మహేష్ త్వరగా వస్తే బాగుండు అని. ఎప్పుడూ రెగ్యులర్గా మహేష్ అయితే నైన్ టెన్ లెవెన్ కూడా అవుతుంది. పాపం వర్క్ ప్రెషర్ మామూలే అంతే ఉంటుంది. కానీ బట్ లక్కీగా దేవుడు అంటారు కదా, మనం తలుచుకుంటే అది మంచిదైతే దేవుడు కూడా మనకి ప్రకృతి కూడా సహకరిస్తుందని. మేబీ అదే నిజమే అనుకుంటాను. చూడండి మహేష్ కూడా త్వరగా వచ్చాడు. అందుకే మేము స్టార్ట్ చేసామన్నమాట. నేను మహేష్ చూడండి వీడియో <laughs> స్టార్ట్ చేసాము. మహేష్కి దేవుని పూజ అవన్నీ కూడా చాలా ఇష్టం అన్నమాట. బట్ టైర్డ్ అయ్యాడు, అయినా కూడా పర్లేదు ఓకే అనేసి వీడియో చేస్తానంటే ఓకే అన్నాడు. నా కొడుకు నా కూతురు మహేష్ చూడండి ఫుల్ హ్యాపీ అనమాట. అసలు చూడండి తనకి ఇట్లా వీడియోస్ ఇవి అన్నీ భలే హ్యాపీ. వాళ్ళు అప్పు చెప్పిస్తున్నాడు జైకి హాయ్ అనమని, హాయ్ అని చెప్పమని. వాడికి ఎప్పుడు వాళ్ళ నాన్న అంతే, నాన్న అంటే చాలు. పాపం ఇట్లా మహేష్ కూడా ఓకే అన్నాడు. మహేష్కి నేను శారీ కట్టుకుంటే భలే ఇష్టం అనమాట. ఓకే నువ్వు శారీ కట్టుకో నేను <laughs> స్టార్ట్ చేద్దామన్నాడు. ఓకే అనేసి మళ్ళీ చూడండి హాయ్ చెప్తున్నాడు మహేష్. పాపం ఫుల్ సపోర్ట్ చేస్తాడు ఏంటికైనా కూడా నాకు. ఆ దేవుడు మహేష్కి ఆయుర ఆరోగ్యము అంత శక్తిని, ఆయన మహేష్ ఏం కోరుకుంటే అదన్నీ కూడా దేవుడు మహేష్కి ఇవ్వాలని, మంచి మంచి మనిషి అన్నీ కూడా అంటే అందరికీ మంచే కోరుతుంటాడు ఎప్పుడూ కూడా. అందుకని మహేష్ కూడా మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు అన్నీ కూడా మహేష్ కోరికలు ఏముంటే అవన్నీ నెరవేర్చాలి. ఆ భీము ఆ భీమునికి ఉండేంత శక్తి ఇవ్వాలి, ఏదైనా అంటే స్ట్రెంగ్త్ అనేది ఇవ్వాలి అనేసి నేను కోరుకుంటున్నాను అనమాట మహేష్కి. చూడండి కామెడీ చేస్తూ ఏమని అంటూ ఉన్నాడు అనమాట. మహేష్ ఊరికే ఉన్నాడు, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు. అంటే నాకు షర్ట్ వేసేలాగా మాట్లాడుతూ ఉంటాడు అనమాట. అంటే భక్తి అంటే బాగా ఇష్టం అనుకో, మహేష్కి కూడా చాలా ఇష్టం. దేవుని పూజ రోజు దేవుని పూజ చేస్తూ ఉంటాడనమాట. అందుకే మనం పూజ స్టార్ట్ చేద్దాం. చూడండి ఇది పూజకి అనమాట. నా నా కూతురు నాకన్నా ఫస్ట్ ఈక్షితకి ముందు నేనేం చేసినా దానికి సపోర్ట్ అనమాట. నేనేం చేస్తే అది చేస్తుంది అనమాట. చూడండి, పసుపు కుంకుమ గిన్నెలో మరియు కాళ్ళు కడగడానికి గిన్నె తీసుకున్నాం అనమాట. కాళ్ళు కడిగేసి అది ఎలా చేస్తారనేది నెక్స్ట్ ప్రాసెస్ ఉంది చూడండి. అంటే ఎలా చేస్తారనేసి అంటే ఫస్ట్ పాద పూజ చేసేదానికి స్టార్ట్ చేసామన్నమాట. మహేష్ అంటే ఆఫ్టర్ లాంగ్ టైం తెలి అంటే తెలియదు, ఎప్పుడు చేయలే నాకు. మేబీ ఇది ఫస్ట్ టైం నేను కూడా చేస్తూ ఉండేది. మహేష్ ఫుల్ హ్యాపీ చేస్తూ అంటే పాద పూజ అవన్నీ కూడా కాళ్ళు మొక్కునే ఎప్పుడు కాళ్ళు కామెడీ చేస్తుంటాడు, కాళ్ళు మొక్కు కాళ్ళు మొక్కుని రండి నమస్తే అంటే ఫుల్ హ్యాపీ అనమాట మహేష్కి. కాళ్ళు కడుక్కునే అంటే ఫస్ట్ టైం నా కాళ్ళు పట్టించుకుంటున్నాను అనేసి కామెడీ చేస్తున్నాను అనమాట మహేష్. లేదు నేను మనస్ఫూర్తిగా నే చేస్తున్నాను అనమాట. అంటే ప్రేమ అనేది అన్నీ ఉంటుంది, బట్ ఓకే నాకు కూడా ఒకసారి చేద్దాము అనిపించింది, అందుకని చేస్తున్నాను అనమాట. చూడండి, అంటే పా కొంచెం కూడా గ్యాప్ లేకుండా మా ఈక్షిత అసలు నేను చేసేదానికి నా నేను కూడా చేస్తానని మధ్యలో వచ్చిందనమాట. అన్నీ చేస్తూ ఉంది, నీళ్ళు పోస్తూ ఉందనమాట. మళ్ళీ వాళ్ళ అప్పకి అంతా చెప్తూ ఉండింది, పాప ఇట్లా చేద్దామా పాప, అట్లా చేద్దామా పాప అనేసి చెప్తూ ఉండింది అనమాట. చెంబులో నీళ్ళు ఎత్తుకొచ్చింది, ఆ పసుపు కుంకుమ ఎత్తుకొచ్చింది, దీపాలు అన్నీ అంటించేసింది. చూడండి, అంటే వాళ్ళకి భీమనంత శక్తి ఇచ్చేసి అది ఏదైనా కూడా పాపం బయటికి వెళ్ళి పనులన్నీ చేస్తూ ఉంటారు కదా, ఆ శక్తి ఆయుర ఆరోగ్యము అంతా కూడా ఇవ్వాలనేసి పూజ చేస్తారనమాట. పసుపు కుంకుమ పెట్టి పూలు కొంచెం పెట్టేసి ఊదికడ్డతో పూజ వెలిగిస్తామన్నమాట మేము. ఇది స్టార్ట్ చేసాము ఇక్కడ నేను ఈక్షిత. నేను ఏం చేస్తే ఈక్షిత కూడా అదే చేయాలి. చూడండి, అది అమ్మాయి కూడా పట్టుకుంది, అసలు వదలలేదు, ఆ ఊదికడ్డలు వదలలేదు అనమాట. అందుకే నెక్స్ట్ నేను మళ్ళీ అంటించుకున్నాను, మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇప్పుడు వన్ కాళ్ళు మొక్కుంటున్నాను అనమాట మహేష్కి. మహేష్ నన్ను ఆశీర్వదిస్తున్నాడు అనమాట,
మనల్ని
ఈక్షితను కూడా ఆశీర్వదించాడు అనమాట. అంటే నేను మొక్కుంటే ఈక్షిత కూడా నేను మొక్కుంటాను అనేసి చూడండి మొక్కుంటూ ఉంది. మమ్మల్ని వీడియో తీస్తున్నాడు అనమాట. చూడండి ఫుల్ జంపింగ్ ఈక్షితకి. అది ఏం క్వశ్చనో తెలియదు కానీ నేను ఏం చేస్తే అది చేయలేదు దానికి, అప్పుడే ఫుల్ హ్యాపీ దానికి కదా ఈక్షిత. ఎందుకు హ్యాపీ నీకు అట్లా?
నాకు చేస్తున్న హ్యాపీ.
నేను ఏం చేస్తే అది చేస్తే దానికి హ్యాపీ అంట. దాన్ని తీయకూడదు.
ఏ ఏదో చేస్తా.
బట్ చూడండి, మా వీడియో అంతా మీకు నచ్చింది అనుకుంటున్నాను. అంటే మా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్గా చూసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అంటే ఇది నేను చేసిన సింపుల్, అంటే నాకు తెలిసిన విధానంలో నేను చేశానన్నమాట.
నేను సౌండ్ పెట్టుకుంటున్నా అమ్మా, అమ్మా, నేను సౌండ్ పెడుతున్నా.
ఇది నా సీర చూడండి, శారీది, శారీ తీయమని చూస్తున్నాను. చూడండి, ఇక్కడ నా శారీ చూపిస్తున్నాను అనమాట. అంటే ఈ శారీ మా ఊళ్ళో నేను తీసుకున్నాను, అది సిల్క్ శారీనే. చూడండి, ఇది థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఏమో అనుకుంటా, అంతే. పెద్ద బార్డర్ నాకు అంటే ఎందుకో నాకు పెద్ద బార్డర్ అంటే చాలా ఇష్టము. నా నా వీడియో నచ్చితే లైక్ చేయండి.